Hi friends, welcome back to our YouTube channel Venkat B T A. Friends, Telangana teacher eligibility test T G TET January two thousand twenty six సంబంధించినటువంటి సో ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. So initial key, response sheet, objections మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క ఇనిషియల్ కీని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేసి మీరు ఎలాంటి ఆన్సర్స్ పెట్టిరు, ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది తెలియజేసుకోవచ్చు. ఇక్కడ ఆబ్జెక్షన్స్ కూడా మీరు పెట్టొచ్చు. సో ఫిబ్రవరి ఒకటి వరకు ఈ ఈ ఆప్షన్ ఉపయోగించి మీరు ఏమన్నా క్వశ్చన్ పైన మీ ఆబ్జెక్షన్ కూడా తెలియజేయచ్చు. సో ఇక్కడ మనం రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని సో దాన్ని కౌంట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. నూట యాభై ప్రశ్నలకు ఏది కరెక్ట్ అనేది చూసుకునే టైం పడుతుంది. అట్లా కాకుండా జస్ట్ మనము ఒక వెబ్సైట్ లింక్ ద్వారా ఏ విధంగా ఈ రెస్పాన్స్ షీట్ని కాపీ చేసి అందులో పేస్ట్ చేసి మన మీ యొక్క మార్క్స్ తెలుసుకోవాలనో చూద్దాము. సో ఫస్ట్ దానికోసం ఫస్ట్ మనం ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేది క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు జోనల్ నెంబర్ వస్తుంది. సో ఈ జోనల్ నెంబర్ని మీరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఇది మీ యొక్క హాల్ టికెట్ నెం హాల్ టికెట్లో ఉంటుంది ఈ జోనల్ నెంబర్ అనేది. సో అది మీరు ఎంట్రీ చేయాలి. So next date of birth అడుగుతుంది. సో డేట్ ఆఫ్ బర్త్ని కూడా మీరు ఎంట్రీ చేయండి. సో నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఎగ్జామ్ పేపర్ అడుగుతుంది. సో మీరు ఏ పేపర్కి అప్లై చేసినా ఆ పేపర్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రొసీడ్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనకు వస్తుంది, మీరు చూసుకోవచ్చు కరెక్ట్ ఆన్సర్స్ ఏందనేది. సో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు మీరేం ఆప్షన్ ఎంచుకున్నారు అనేది ఇక్కడ ఇచ్చారు కింద. సో అట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది చాలా టైం పడుతుంది, నూట యాభై క్వశ్చన్స్ కాబట్టి సో మనకు టైం పడుతుంది. సో అట్లా కాకుండా ఏం చేద్దామంటే, సో ఇక్కడ మీరు పైన దీనిపైన క్లిక్ చేసి క్లిక్ చేసి పట్టుకున్నట్లయితే, టచ్ చేసి హోల్డ్ ప్రెస్ చేసి హోల్డ్ చేసినట్లయితే కొద్దిసేపు ఇక్కడ కింద కాపీ లింక్ అని వస్తుంది. సో దీనిపైన కాపీ లింక్ లింక్ కాపీడ్ అయింది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే, సో ఆల్రెడీ ఆ వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ ఉంది. నేను ఈ రెండు వెబ్సైట్ల లింక్స్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఈ రెండింటిపైన క్లిక్ చేసి మన డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ అట్లా మనకు TG TET వెబ్సైట్ నుంచి మన యొక్క రెస్పాన్స్ షీట్ల లింక్ని కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ ర్యాంక్ గురూజీ అనే వెబ్సైట్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ ఆన్సర్కి యూఆర్ఎల్ ఉంది కదా, సో దాన్ని ఇక్కడ దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు మళ్ళీ ఒకసారి హోల్డ్ చేసుకున్నట్లయితే ప్రెస్ చేసి హోల్డ్ చేసి అంటే ప్రెస్ చేసి టచ్ చేసి అట్లే ఉంచినట్లయితే పేస్ట్ అనే ఆప్షన్ వస్తుంది. సో పేస్ట్ అక్కడ మీరు అవుతుంది. సో ఇక్కడ కేటగిరీ అడుగుతుంది, ఒకసారి కేటగిరీ మీరు ఏ కమ్ కేటగిరీ అడుగుతుంది. సో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ సబ్మిట్ కొట్టండి. సో సబ్మిట్ కొడితే మీ యొక్క రిజల్ట్ అనేది మనకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు మీ యొక్క roll number, candidate name, test centre, exam date, stream ఇవన్నీ ఇస్తారు. సో ఇక్కడ మార్క్స్ అనేది కూడా మనకు రావడం జరుగుతుంది. సో ఇది మీ యొక్క మార్క్స్, అంటే మొత్తం ఉన్నటువంటి మార్క్స్, మీకు వచ్చినటువంటి మార్క్స్ చదవచ్చు. థర్టీకి ట్వంటీ వన్, థర్టీకి ట్వంటీ ఫోర్, థర్టీకి ట్వంటీ సెవెన్ ఇంగ్లీష్లో, తర్వాత మ్యాథమెటిక్లో థర్టీకి థర్టీ, ఎన్విరాన్మెంట్లో థర్టీకి సెవెంటీన్. సో ఇట్లా మీరు అన్ని సబ్జెక్ట్ తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎన్ని రాంగ్ అయినా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్ కూడా మనకి ఇక్కడ మొత్తం నూట యాభైకి నూట పంతొమ్మిది రావడం జరిగింది. సో రాంగ్ అనేవి థర్టీ వన్ ఉన్నాయి, థర్టీ వన్ ఇక్కడ రావడం జరిగింది. సో ఈ మార్క్స్ అనేది ఇక్కడ మనకి వెయిటేజ్ లాగా ఇచ్చారు. సో దీనికి ఇది మనకు అవసరం లేదు. సో జస్ట్ ఈ రైట్ అనేవి మనకు వన్ నైన్టీన్ మార్క్స్ రావడం జరిగింది వన్ ఫిఫ్టీకి. సో ఈ విధంగా మన యొక్క మార్క్స్ అనేది ఈజీగా మన యొక్క ఏదైతే మనకు రెస్పాన్స్ షీట్ సంబంధించినటువంటి పేజ్ యొక్క లింక్ని కాపీ చేసి ర్యాంక్ గురూజీ వెబ్సైట్లో పేస్ట్ చేసి మీ యొక్క మార్క్స్ అనేది తెలుసుకోవచ్చు. సో ఇది ఇనిషియల్ కీని బట్టి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాదాపు ఇనిషియల్ కీ తర్వాత చాలా కొన్ని క్వశ్చన్స్కి డబుల్ ఆన్సర్స్ రావడం జరుగుతుంది ఫైనల్ కీలో, ఈ కొన్ని క్వశ్చన్స్కి యాడ్ స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మార్క్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇనిషియల్ కీ నుంచి ఫైనల్ కీకి. సో మీకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఆబ్జెక్షన్ ఆబ్జెక్షన్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు మీ యొక్క ఆబ్జెక్షన్ని కూడా తెలియజేసి సరైనటువంటి ప్రూఫ్ ఇచ్చి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు కూడా మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మరి Telangana TET two thousand twenty six జనవరికి సంబంధించిన అప్డేట్ సమాచారం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్ ఎంప్లాయ్మెంట్ టెక్నాలజీ సమాచారం పొందడం కోసం మనకి యూట్యూబ్ ఛానల్ venkatbtaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, have a nice day.